అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేయాలని ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఈ ఆదేశాల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు పలు రకాల ప్రకటనలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే మనకు అనేక రకాలుగా మనకు ఆదేశాలు అయితే ఇస్తూ ఉన్నారనమాట. అంటే అప్డేట్ చేసుకోమని చెప్పి కూడా మనకు చెప్తూ ఉన్నారు. అయినా కూడా ఇంకా చాలామంది రైతులు ఏంటంటే మనకు అలాగే ఉండిపోయారనమాట. చాలామంది ఇంకా అప్డేట్ చేసుకోకుండా ఉండడంతో వాళ్ళంతా కూడా ఇబ్బంది పడి వారికి ఇప్పటికీ కూడా డబ్బులు అనేది మనకు విడుదల కావడం లేదనమాట టైంకి. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు రైతులకైతే అలర్ట్ అయితే చేస్తూనే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలుపబోతోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకు సంబంధించి డేట్ కూడా మనకు చెప్పడం జరిగిందనమాట. అంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఇక ఈ సంవత్సరానికి సంబంధించి 19వ విడత డబ్బులు అయితే వేయాలి. ఇక్కడ ఈ 19వ విడత డబ్బులు మనకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో 19వ విడత కోసం రైతులు, ఈ 19వ విడతతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా ఇచ్చేటువంటి 20,000 రూపాయలను ఒకేసారి జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకూడదు. మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు కొత్త విషయాలను అయితే తీసుకొస్తూనే ఉన్నారనమాట.
ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన గతంలో హామీ ఇచ్చారు కదా, ఆ హామీకి అయితే ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతోంది. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా దీనికి ఈ యొక్క పథకానికి ఆమోదం తెలిపి రైతుల ఖాతాల్లోకి వారు చెప్పినట్లుగా మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక గతంలో చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరఫున 10,000 రూపాయలు, 6,000 రూపాయలు ఇవ్వాల్సి, ఇక కేంద్ర ప్రభుత్వం తరఫున 6,000 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా ఇక పిఎం కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు వేసి 20,000 రూపాయలు రైతులకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక దీనికి సంబంధించి రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని ఇప్పటికే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పటికప్పుడు మీకు అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, పిఎం కిసాన్ కానీ ఇవన్నీ కూడా మీరు డబ్బులు తీసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి వీటికి సంబంధించిన అప్డేట్స్ని అయితే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఉంటూ ఉంటే అప్పుడే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు దరఖాస్తు చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఇప్పటికే పలుమార్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు తప్పకుండా ఈ యొక్క పథకాలకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రైతులంతా కూడా ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీరు ఈ పథకాలకు అప్లై ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటి అనే వివరాలు కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాల ద్వారా ఈ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుంటూ ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లో కనుక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా మీకు రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోయి ఉంటే వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పంట నష్టపరిహారం కింద గతంలో ఏ విధంగా ఎకరానికి 10,000 రూపాయలను అందించేవారు, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఖరీఫ్ సీజన్కి మాత్రమే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందిస్తారు. తర్వాత ఏంటంటే మనకు ఈ ఖరీఫ్ సీజన్కు అయిపోయిన తర్వాత ఇప్పుడు రబీ సీజన్లో మీరే ప్రీమియం చెల్లించుకుంటే మీకు డబ్బులు ఇస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మీరు ప్రీమియం అనేది చెల్లించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా అన్ని అర్హతలను పరిశీలించుకొని అన్ని అప్డేట్స్ను కూడా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలను గమనించి ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మన ఛానల్ ద్వారా కూడా నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. ఆ విధంగా మీరు ప్రతి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.